Brahmamudi సీరియల్లో గురువారం ఎపిసోడ్లో ఉత్కంఠ భరితమైన మలుపులు చోటు చేసుకున్నాయి. రుద్రాణి చేసిన పనికి ఆమెను ఇంటి నుంచి గెంటేసింది దుగ్గిరాల ఫ్యామిలీ. తల్లిని ఇంటి నుంచి పంపేయడంతో రేఖ, రాహుల్ పగతో రగిలిపోతూ ఉంటారు. ఎలాగైనా దుగ్గిరాల ఫ్యామిలీని సర్వనాశనం చేయాలని శపథం చేస్తారు. దుగ్గిరాల కుటుంబంపై రుద్రాణి చేసిన కుట్రలు ఫలించకపోయినా రాహుల్ పన్నిన కొత్త పన్నాగం రాజుని చిక్కుల్లో పడేసింది. ఇక గురువారం ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. రుద్రాణి చేసిన ఘోరమైన పనికి కావ్య ఇంకా షాక్ నుండి కోలుకోలేకపోతుంది. కళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా రాజుతో తన ఆవేదనను పంచుకుంటుంది. ఆ రుద్రాణి గారికి మనం ఏం పాపం చేశాం? ఇంత దారుణానికి తెగించిందండి. కన్న బిడ్డను కూడా కాదనుకుని మరీ ఇంత కర్కశంగా ఎలా ప్రవర్తించగలరు అని అడుగుతుంది. రాజ్ ఆమెను ఓదారుస్తూ, అత్తయ్య ఎప్పటికైనా మారుతుందని ఆవిడ్ని పట్టించుకోవడం మానేశాను కావ్య. కానీ ఆమె ఇంత నీచానికి ఒడిగడుతుందని ఊహించలేదు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, తల్లి బతికితే బిడ్డ దక్కదు, బిడ్డ బతికితే తల్లి దక్కదు అనే భయంకరమైన పరిస్థితి నుండి ఈ రోజు మీ ఇద్దరు క్షేమంగా ఉండే పరిస్థితిలో ఉన్నామంటే అది దేవుడి ఆశీర్వాదం. నీ కడుపులో బిడ్డ క్షేమంగా ఉంది అంటే ఆ దేవుడు కూడా నిన్ను నీ బిడ్డని దూరం చేయడం ఇష్టం లేదు అని ధైర్యం చెప్తాడు. అది కాదండి, ఇంతమంది మంచి మనుషుల మధ్య కూడా ఒక రాక్షసత్వం దాగి ఉందని తెలిసాక నాకు భయం వేస్తోంది. రేపు ఆసుపత్రిలో నాకు డెలివరీ అయ్యే సమయంలో నా పక్కన ఎవరుంటారో, నా బిడ్డకి ఏం జరుగుతుందోనని ఆందోళనగా ఉంది. మీరు నా పక్కనే ఉంటానని మాట ఇవ్వండి అని అడుగుతుంది కావ్య. రాజ్ ఆమె చేతిని పట్టుకుని, నీకే ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను, పుట్టబోయే బిడ్డ మన జీవితంలో కొత్త వెలుగులు నింపుతుంది అని మాటిస్తాడు. మన బిడ్డ విషయంలో జాగ్రత్తగా ఉండడానికి ఇదొక హెచ్చరిక అని రాజ్ కావ్యతో అంటాడు. మరుసటి రోజు ఉదయం ఇంట్లో అందరూ రుద్రాణి చేసిన పనికి నిశ్శబ్దంగా ఉంటారు. కావ్య టీ కాఫీలు తెచ్చినా ఎవ్వరూ తాగరు. దీన్ని అదునుగా తీసుకున్న రాహుల్ అందరి ముందు సానుభూతి కోసం నటిస్తాడు. ఇదే అదునుగా భావించి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటూ, చూశారా కావ్య, మా అమ్మ చేసిన తప్పుకి మీరందరూ ఇలా శిక్ష అనుభవిస్తున్నారు. మా అమ్మ వల్ల మీరు ఇలా కుమిలిపోతూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల కావడం లేదు. మా అమ్మ చేసిన తప్పు వల్ల మీరందరూ ఇలా బాధపడుతూ ఉంటే నేను భరించలేకపోతున్నాను అని మొసలి కన్నీరు కారుస్తాడు. ఏంటి ఇంకా అందరూ నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా? జరిగిన దాన్ని మార్చలేం కదా రాజ్ అని అంటాడు. అవును, ఇప్పుడు మన ఇంట్లో కష్టానికి చోటు లేదు, దుఃఖానికి తావు లేదు. మీరెలా బాధపడుతూ కూర్చుంటే అది చూసి నేను, నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డ ఇద్దరం బాధపడతామని మీకు తెలీదా? మా కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి కదా అని కావ్య కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్తుంది. అంతలోనే ప్రకాశం అక్కడికొచ్చి, ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు? అసలు రుద్రాణి ఎక్కడా? పొద్దునే లేచినప్పటి నుండి అసలు కనిపించలేదేంటి? ఎక్కడికైనా వెళ్ళిందా అని అంటాడు. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిన్న రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేసిన విషయం ప్రకాశం మర్చిపోయాడని అర్థమవుతుంది. రాజ్ స్పందిస్తూ, నువ్వు చాలా అదృష్టవంతుడివి బాబాయ్, జరిగిన విషయాన్ని అంత త్వరగా మర్చిపోయావు. మాకు కూడా జరిగిన చేదు నిజాల్ని మర్చిపోయే వరం ఉంటే ఎంత బావుంటుందో కదా అనంటాడు. కావ్య ప్రకాశం వైపు జాలిగా చూస్తూ, మామయ్య గారు కొన్ని విషయాలు గుర్తు లేకపోవడమే అందరికీ మంచిది, మీరు వెళ్లి కాఫీ తాగిరండి అని అంటుంది. కథ సద్దమణుగుతోంది అనుకుంటున్న తరుణంలో ఊహించని విధంగా పోలీసులు దుగ్గిరాల నివాసానికి వస్తారు. రాజుగారు ఎవరు? మీ ఇంట్లో దొంగ బంగారం ఉందని మాకు సమాచారం ఉంది అని అంటాడు ఎస్ఐ. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజుగారు శాండీ అనే స్మగ్లర్ దగ్గర రెండు కోట్ల విలువైన దొంగ బంగారం కొన్నారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నెల క్రితం అతను మీ ఆఫీస్కి వచ్చినట్టు మాకు తెలుసు అని అంటాడు ఎస్ఐ. దానికి రాజ్ సమాధానమిస్తూ, అవును వాడు ఆఫీస్కొచ్చాడు, దొంగ బంగారం సప్లై చేస్తానని అంటే వాణ్ణి కొట్టి పంపించాను, అంతే తప్ప నేను ఇలాంటి పనులు చెయ్యను అని అంటాడు రాజ్. దాంతో పోలీసులు శాండీని అక్కడికి పిలిపిస్తారు. వాడు రాజ్ని చూపిస్తూ, అవును సార్, ఈయనే నా దగ్గర బంగారం కొన్నాడు అని అబద్ధం చెప్తాడు. అపర్ణ, ఇందిరాదేవి తమ కొడుకు అలాంటివాడు కాడని ఎంత చెప్పినా పోలీసులు వినరు. సర్చ్ వారెంట్ ఉందంటూ చెప్పి ఇల్లంతా వెతకడం ప్రారంభిస్తారు. పోలీసులు ఇల్లంతా గాలించినా ఏమీ దొరకదు. కానీ చివరిగా బయట ఉన్న రాజ్ కారును తనిఖీ చేస్తారు. రాహుల్ ముందు రోజు రాత్రే ప్లాన్ ప్రకారం ఆ కారు డిక్కీలో దొంగ బంగారం ఉన్న బ్రీఫ్ కేస్ పెట్టి ఉంటాడు. పోలీసులు ఆ బ్రీఫ్ కేస్ తీయగానే అందరి గుండెలు ఆగిపోయినంత పనవుతుంది. అందులో నిండా బంగారం ఉంటుంది. నీ కారులోకి ఇంత గోల్డ్ ఎలా వచ్చింది రాజ్ అని పోలీసులు ప్రశ్నిస్తారు. రాజ్ దగ్గర నుంచి సమాధానం ఉండదు. వెంటనే పోలీసులు రాజుకు బేడీలు వేసి అరెస్టు చేస్తారు. కళ్ల ముందే భర్తని పోలీసులు తీసుకువెడుతూ ఉంటే కావ్య తట్టుకోలేకపోతుంది. నా భర్త ఏ తప్పు చేయలేదు, అతన్ని వదిలేయండి అని బ్రతిమలాడుతుంది. రాజ్ అరెస్ట్ అవడం, కుటుంబం మొత్తం అతలాకుతలం అవడంతో కావ్య మానసిక ఒత్తిడికి గురవుతుంది. అదే సమయంలో ఆమెకు పురిటి నొప్పులు మొదలవుతాయి. అటు రాజ్ జైలు పాలు కావడం, ఇటు కావ్య ఆస్పత్రికి వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో దుగ్గిరాల కుటుంబం తీవ్ర ఆందోళనలో మునిగిపోతుంది. రాజ్ జైలుకు వెళ్లడంతో కావ్యకు పురిటి నొప్పులు వస్తాయి. ఆస్పత్రిలో కావ్య కండిషన్ సీరియస్ అని చెప్పడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతారు. మరోవైపు రాజుకు బెయిల్ రావడానికి రెండు రోజుల సమయం పడుతుందని తండ్రి చెప్తాడు. కావ్యకు వెంటనే ఆపరేషన్ చేయాలంటున్నారని, లేదంటే తల్లి బిడ్డ ఇద్దరికీ డేంజర్ అంటున్నారని చెప్పడంతో రాజ్ కంగారు పడతాడు. మరోవైపు తన భర్త లేనిదే ఆపరేషన్ చేయించుకోనని కావ్య మండిపడుతుంది. వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డ ఇద్దరికీ డేంజర్ అని డాక్టర్ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ టెన్షన్ పడుతుంది. అక్కడితో గురువారం ఎపిసోడ్ ముగుస్తుంది. రాహుల్ వేసిన ఈ ప్లాన్ నుండి రాజు ఎలా బయటపడతాడు? కావ్య పండంటి బిడ్డకు జన్మనిస్తుందా లేదా అన్న ఉత్కంఠ నెలకొంది. ఆ విషయాలన్నీ రేపటి ఎపిసోడ్లో చూద్దాం.